దేవరాజాయ మంగళం, కమలాపురస్థాయ మంగళం, నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా శ్రీనగర్యా మహాపుర్యా తామ్రపర్ణి శ్రీచంద్రని మూలధామ్నే సర్వోపాయ మంగళం శ్రీశోభ సైన్యనాథోపా శ్రీశైలవేదిశాకేంద్రాయ మహాప్రా మదాచార్య పురోగమే సర్వేష్ట పూర్వే రాజార్య సత్కృత గోవింద గోవింద కృష్ణ పరమం పరమం సదా పద్యం సూర్య విష్ణార్యప్ప మగవాళ్ళు కూడా విష్ణార్యప్ప రాజాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమ మహర్భవతి సర్వస్యాప్త్యై సర్వసేవో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణు ప్రచోదయాత్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవంతుడి అనుగ్రహం వలన మాసానా మార్గశీర్షోహమని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్టుగా మార్గశిర మాసం అన్ని మాసాల్లోకెల్లా మార్గశిర మాసం నేనై ఉన్నానని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా విశేషమైనటువంటి మార్గశిర మాసంలో మనకు ధనుర్మాసం నెల రోజులు కూడా ఉత్సవాలు ప్రారంభమవుతాయి. మార్గశిర మాసంలో సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించినప్పటి నుంచి మొదలుకొని మకర రాశిలో ప్రవేశించేంత వరకు కూడా ఉండేటువంటి నెల రోజులు ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ వ్రతాన్ని మన మందమర్రి పట్టణంలో వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో విశేషంగా ప్రారంభమై నేటికి పదిహేడవ రోజుకు మనం చేరుకున్నాం. ఎంతో మంది భక్తులు ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల నుంచే తలారా స్నానాలు చేసుకొని స్వామివారి సన్నిధికి విచ్చేసి తిరుప్పావై సేవాకాలాది గోష్ఠిలో అందరూ కూడా పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి, ఆండాళ్ తల్లి అనుగ్రహానికి, వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. అందులో భాగంగా ఈ రోజున మన నూతన సంవత్సరం కాదు, ఇది ఆంగ్ల నూతన సంవత్సరం అయినా కూడా విశేషమైనటువంటి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామిని దర్శిస్తూ వారి అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. ముఖ్యంగా పదవ తేదీ వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి మన ప్రాంతంలోకెల్లా వైభవంగా మన మందమర్రి పట్టణంలో గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ పదమూడు గోదా కళ్యాణంతో ధనుర్మాస వ్రతం పరిసమాప్తమవుతుంది. స్వామివారు అందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించవలసిందిగా ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.